ఏమండి, గుడికెళ్ళాలండి.
వెళుదువుగా లేవే, రెండు నిమిషాలు వదిలేస్తాగా.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వారు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పూ.
నీ పదహారో ఏట ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుని చెప్పు.
ప్రకాష్ ప్రకాష్, ఇంకా గట్టిగా పట్టుకో. చిన్నా, నువ్వు తర్వాతరా.
ప్రకాషు చిన్నానా వాడిద్దరు ఎవరే?
మాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ప్రకాష్ నన్ను హోటల్లో ప్రేమించేవాడు, చిన్న నన్ను ఫ్లాట్లో ప్రేమించేవాడు.
అమ్మో,
నువ్వెవరిని ప్రేమించేదానివి?
నువ్వు స్ట్రెయిన్ కావద్దు, ప్లీజ్ క్లోజ్. చెప్పు.
ప్రకాష్కి నా మనసు శరీరాన్ని అర్పించాను. చిన్న తన మనసు శరీరాన్ని నాకు సమర్పించాడు.
మరి ఫస్ట్ నైట్ రోజు ఇదే ఫస్ట్ నైట్ నాకు ఎందుకు అబద్ధం చెప్పావే?
ఫూల్, మొగుడికి ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్తారా? ఈరోజు కూడా నేను వాళ్ళని కలవాలనుకుంటే మా వారితో ఏమండి నేను గుడికి వెళ్ళొస్తానండి అని చెప్తాను.
అంటే నువ్వు గుడికి వెళ్ళవా?
అంత టైం ఎక్కడిది? ఈరోజు కూడా నేను గుడికెళ్తానన్నది నా రెండో బాయ్ ఫ్రెండ్ కలవడానికే.
అబ్బో, నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పి నా బుర్రంతా పాడు చేసావు కదే. వద్దు, నువ్వు థర్టీ టూకి వచ్చాయి, నీకు సిక్స్టీ లాభాలా తీసేయి.
ఈ గొడవ ఏంట్రా?
మామూలే.
అయ్యో ఏంటండి ఏడుస్తున్నారేంటి?
<laughs> మీ గతం విడ తర్వాత అతను మిగిలింది అదే కదా.
ఏమండి నేను గుడికెళ్ళొస్తాను.
వద్దు, నువ్వు గుడికి వెళ్ళొద్దు, అవసరమైతే ఆ దేవుడే ఇక్కడికి వస్తాడు.
డాక్టర్, మీ భార్య గతం అయిన తర్వాత మాకు మీ మీద కాన్ఫిడెన్స్ పెరిగింది. మేము వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తాం.
ఓకే వెళ్ళు.
సార్ ఎక్స్క్యూజ్ మీ, <laughs> మేము గుడికి వెళ్తున్నాం, వస్తారా?
ఎక్కడికే లేస్తున్నావు?
ఏ పద,
ఒక్కసారి గుడికెళ్ళొస్తానండి.
ఏమక్కర్లా, నువ్వు చాలా స్ట్రైన్ అవుతున్నావు, స్ట్రైన్ అవుతున్నావు.
నేను డ్రాప్ చేస్తాను రండి.
పొద్దున్నుంచి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. ఈ పాటికి నేను గుడికెళ్ళేసి వచ్చేసేదాన్ని.
నువ్వు నోరుమోయ్. పూజారి గారు ఊళ్ళో లేరు, అమెరికా వెళ్ళారు, తానా సభకి, గుడి బంధు.
పూజారి గారు అక్కర్లేదండి.
ఎవడు కావాలి నీకు? ఎవడు కావాలి?
నమస్తే సార్.
ఆ నమస్తే.
మీరు గొప్ప సైక్రియాటిస్ట్ అని వినయ్ చెప్పాడు. నా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కొని మీకు చెప్పుకుంటాను, ఏమనుకోకండి.
ఓ ఏమీ అనుకోనమ్మా, యేసు ప్రభువులా ఏం చెప్పినా వింటాను. దా కూర్చో, be seated.
మనం బయట ఉందాం పదరా.
నేనెవరో, ఎక్కడి నుంచి వచ్చానో, నా తల్లిదండ్రులు ఎవరో మర్చిపోయాను సార్. మీరే ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి నా గతాన్ని గుర్తు చేయాలి.
Just a minute. Congrats అయ్యా, ఆ అమ్మాయి గతం తెలుసుకోవాలంటుంది, ఫుల్ కోప్.
అబ్బబ్బబ్బా, ఎంత సువార్త చెప్పారు. అయితే ఊరు మందే తోసై.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తానండి.
చంపేస్తా. మీ అమ్మ పేరు? రై రై.
తెలీదు.
మీ నాన్న పేరు?
తెలీదు.
వినయ్ నీకు ఎప్పటి నుంచి తెలుసు?
లాజికల్గా భలే క్వశ్చన్ వేశారు సార్.
Thank you.
ఏం క్వశ్చనేశాడు వాడి బొంద. మేం ప్రేమించుకున్నప్పటి నుంచి తెలుసు.
వినయ్ తండ్రి పేరు?
చలపతి.
వినయ్ తల్లి పేరు?
నిర్మల.
మీ తల్లి పేరు?
తెలీదు.
అరే వినయ్ వినయ్ వినయ్, ఈ ప్రపంచంలో వినయ్ గురించి తప్పితే నీకు ఇంకేమీ తెలీదా?
అదేగా నేను చెప్పేది.
ఎంత కూల్గా చెప్పావే తల్లే. అసలు నీకు ఈ మిషన్ అనవసరం, అది పాడైపోతుంది.
డాక్టర్, నేను గతం అంతా చెప్పానా? అన్నయ్య, మా అమ్మా నాన్న పేర్లు అవి నోట్ చేసుకున్నారా?
ఓయ్, నోట్ చేశారమ్మా, బాగా నోట్ చేశా. మీ అమ్మగారి పేరు తెల్దు, మీ నాన్నగారి పేరు తెల్దు.
అంటే నేనేమి చెప్పలేదా?
అమ్మా నువ్వు ఒక్క నిమిషం బయటికి వెళ్ళి కూర్చోమ్మా. లే.
నాకు ముందే తెలుసు నువ్వేం చెప్పించలేవని. అమ్మాయి నువ్వు గుడికెళ్ళు.
Thanks అండి. అసలుకి గుడి తలుపులు మూసేస్తారేమో అనుకున్నాను. వస్తానండి.
ఆగు. ఏంటి బయలుదేరావు ఆర్టీసీ బస్సులాగా? కదిలేమంటే టైరు బరస్ట్ అయిపోతుంది, జాగ్రత్త, చంపేస్తా. చూడయ్యా, ఐఎస్ఐ ఏజెంట్లు, టెర్రరిస్టులు ఇలాంటి మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు బ్రెయిన్లో కొన్ని ఛానల్స్ క్లోజ్ చేసుకుంటారు. వీళ్ళు మందు కొట్టినా మత్తెక్కించినా మన ట్రాన్స్లోకి తీసుకెళ్ళినా అబద్ధాలే చెబుతారు. ఈ మెంటల్ లాకును ఓపెన్ చేయాలంటే ఇంకొక లాకును ఓపెన్ చేయాలి.
ఏలాకు ఎక్కడికి వెళ్తావే? నా సంగతి చూపిస్తాను. చెప్పవే, ఎవరు నువ్వు? చెప్పు. మీ అమ్మ ఎవరు? చెప్పు చెప్పు. మీ నాన్న ఎవరో చెప్పవే, చెప్పు.
మా అమ్మ పేరు జయలలిత, మా నాన్న పేరు వాజ్పేయి.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పిన కదరా.
సారీ బాబాయ్, రేపు ఎలా చేయాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇమోషన్లో చిన్న ట్రైల్ వేశాను.
నా మీద ఇంకొంచెం ఉంటే నా లాగోపడేది. అయినా ఇంత వయసు వచ్చింది, రేపు ఎలా చేయాలో తెలీదా? దానికో ట్రయల్స్, రిహార్సల్స్ ఇవన్నీ అవసరమా?
దేనికైనా ఓ చిన్న ఎక్స్పీరియన్స్ ఉండాలి కదరా.
నాకు ఎక్స్పీరియన్స్ అంటుంది. నడుములు చేతులు మొత్తం పోయినాయి. వామ్మో, అయినా ఇంత స్పీడ్ మెయింటైన్ చేశానుకో, లాకులు లాకులు కాదయ్యా, డ్యాములు డ్యాములు తెగిపోతే.
రే టింకు, ఇట్రా, ఈ లెటర్ తీసుకెళ్ళి వాణికి ఇచ్చిరా.
ఏంటి లవ్ లెటరా?
ఏ అభ్యంతరమా?
కాదులే, ఎవరైనా స్టార్టింగ్ వేస్తారు, నువ్వు ఎండింగ్లో వేస్తున్నావు అని.
నీకు బాగా బలిసిందిరా, తీసుకెళ్ళేవా.
లవ్ చేసాను నువ్వు, పని చేసాను నేను. ఇయ్యి.
రే రే ఆగు, ఇన్విటేషన్ మీ ఆంటీకి ఇచ్చి ఈ పెళ్ళికి వెళ్ళలేదు అడుగు.
ఏంటి? వదినా వదినా, ఏ కవరబ్బా? ఈ కవరే. కాదు కాదు, ఈ కవరే.
ఎవరిచ్చారు?
ఎవరిచ్చారో తెరిచి చూసుకో. పోస్ట్ Read and see.
ఎవరిచ్చారా?
వాణి, నేను నా మరదల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ నా మరదలు మరో అబ్బాయిని ప్రేమించింది. నా మరదలు కోరుకున్న వ్యక్తితో తన పెళ్లి చేయటానికి పేపర్లో పడిన నీ ఫోటోని వాడుకున్నాను. ప్రియాంక పైన నాకున్న ఆశని ఆశయంగా మార్చుకున్నాను. ఒకరికొకరు తెలియని మన ఇద్దరికి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయాలి అని అనుకోవటం నీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. నన్ను నా ఫీలింగ్స్ని అర్థం చేసుకుని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతావని ఆశిస్తున్నాను. ఇట్లు వినయ్.
వినయ్.
ఏమైంది అత్తమ్మా?
రే వినయ్, నన్ను క్షమించగలవా?
దేనికి?
నా కూతురు తప్పు చేస్తే అందరం నిన్ను నానా మాటలు అన్నాం. ఏంటత్తమ్మా, నీ కూతురు కాలేజీలో ఎవరినో ప్రేమించింది, దాన్ని నన్నెలా పెళ్లి చేసుకోమంటావని ఒక్క మాట కనుక నువ్వు ఆ రోజు అందరి ముందు అనుంటే నాకు దానికి కూడా ఇంట్లో స్థానం ఉండేది కాదురా. నా కూతురు దురదృష్టవంతురాలురా. నీలాంటి వాణ్ణి భర్తగా పొందగలిగే అదృష్టం తనకి లేదు. అసలు ఇన్నాళ్ళు దాని దురదృష్టాన్ని నీ నెత్తి మీద వేసుకుని ఎలా ఉండగలుగుతున్నావురా?
చూడత్తమ్మా, ఏదైనా బాధ అనుకుంటే భరించలేం, బాధ్యత అనుకుంటే వదిలేలేం. నా మరదలు పెళ్లి చేయటం నా బాధ్యత. అత్తమ్మా, ప్రియాంక తప్పు చేస్తే నువ్వు నీ కడుపులో దాచుకుంటావా, నలుగురికి చెప్తావా? నేను అంతే.